సూపర్ సిక్స్ సూపర్ ప్లాప్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి డిమాండ్. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద ప్లేట్లతో, స్పూన్లతో పెద్ద ఎత్తున శబ్దం చేస్తూ ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకు తాళీ బజావ్ కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు నిరసన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి విజయజ్యోతి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఎనిమిది నెలల ఆరు రోజులైనా ఇప్పటి వరకు సంక్షేమ పెన్షన్లు, ఉచిత గ్యాస్ తప్ప ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు. కమిటీలతో, ప్రణాళికలతో కాలయాపన చేస్తున్నారన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా మూలాన పడేశారన్నారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ తో పాటు నూట నలభై మూడు వాగ్దానాలు చేశారని వాటిలో ఏ ఒక్కటైనా నెరవేర్చారా అని ప్రశ్నించారు. సామాజిక భద్రత పెన్షన్లపై సర్వేలు నిర్వహించి ఒకటి పాయింట్ ఎనభై లక్షల పెన్షన్లను తొలగించి వెయ్యి రూపాయలు పెంచడం ఏంటని నిలదీశారు. మరో ఏడు నుండి ఎనిమిది లక్షల పెన్షన్లను తొలగించాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటి పాయింట్ ముప్పై లక్షల కోట్లు అప్పు చేశారని, ఆ డబ్బును ఏం చేశారని ప్రశ్నించారు. నేతల మాటలు విని మహిళలు ఓటు వేశారని, ఇప్పుడు హామీలు అమలు చేయకుండా నమ్మి ఓట్లు వేసిన వారిని నమ్మకద్రోహం చేశారని, మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, కోఆర్డినేటర్ బండి జకరయ్య, సత్తార్, మాజీ కాంగ్రెస్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ సయ్యద్ గౌస్పీర్, పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధ్రువకుమార్ రెడ్డి, కమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివమోహన్ రెడ్డి, పీసీసీ కార్యదర్శి అలీఖాన్, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బండి సుమంత్ కుమార్, ప్రసాద్ గౌడ్, రహమతుల్లా, శ్యాములమ్మ, సంజయ్ కాంత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు గ్యాస్ సిలిండర్లు వెంటనే, రైతు భరోసా ఇరవై వేలు వెంటనే, రైతు భరోసా ఇరవై వేలు వెంటనే, ప్రతి మ- తల్లికి వందనం వెంటనే, వెంటనే, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వెంటనే, నిరుద్యోగ వృత్తిని వెంటనే, ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడ? ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడ? Down down bloody T D P, down down bloody T D P. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా ఎన్డీఏ పాలన, వద్దురా నాయనా నాయనా. సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, సూపర్ సిక్స్ పథకాలు వెంటనే, ప్రతి మహిళలకు నె- నెల నెల రెండు వేలు వెంటనే, ప్రతి విద్యార్థికి పదహైదు వేలు వెంటనే, ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, అమ్మ ఒడిని వెంటనే.
తలలు లేపండి మీరు. మళ్ళా మళ్ళా.
అంటే వీళ్ళకి ఎనభై సంవత్సరాల నుంచి మాకు అది ఉంది అంటా ఉన్నారు.
అల్లాడకు.
ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ ఇంతవరకు వారైతే ఏమి వాగ్దానాలు చేసినారో సూపర్ సిక్స్ పథకాలని, అవి ఒక రెండు తప్ప ఏమీ అమలు చేయని కారణంగా కాంగ్రెస్ పార్టీ మా అంటే స్టేట్ అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వానికి వారు చేసిన వాగ్దానాలను గుర్తు చేసి ప్రజలకు ఆ పథకాలు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మా కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ మా అన్ని ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ ప్రభుత్వానికి గుర్తు తెచ్చే విధంగా తాళీ బజావో కార్యక్రమం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వాని మా మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి కోఆర్డినేటర్లు, ఇక్కడ ఉన్నటువంటి నగర అధ్యక్షులు, మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు అందరం పాల్గొనడం జరిగింది. గతము సెప్టెంబర్లో ఒకసారి మేము గుర్తు చేసినాం, లాస్ట్ మంత్ ఒకసారి గుర్తు చేసినాం, తిరిగి ఇప్పుడు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అప్పుడు ఏ రకంగా అయితే మీరు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఎలక్షన్ టైంలో వాగ్దానం ఇచ్చినారో వాటిలో ఒక పెన్షన్ తప్ప, అరకొరగా ఒక గ్యాస్ సిలిండర్లు తప్ప మిగతావన్నిటి వేటి అమలు చేయలేదు. మీరు వాగ్దానాలు నెరవేర్చుకోలేనప్పుడు ఎందుకు వాగ్దానం చేయాల్సి వచ్చింది? ప్రజలు అమాయకంగా నమ్మి గత ప్రభుత్వంలో లేదు, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ప్రభుత్వం మాకు ఈ పథకాలన్నీ అమలు చేస్తారు, మేము బాగుంటామని మిమ్మల్ని ఎంతో మెజారిటీతో గెలిపించినప్పుడు వాగ్దానాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారి పైన ఉంది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, మన ఆంధ్ర రాష్ట్రం, ముఖ్యంగా మన భారతదేశము వ్యవసాయక దేశం, రైతన్నల మీద ఆధారపడిన దేశం. మనమందరము ఆ రైతన్నలు పెట్టే దాంట్లోనే మనం తింటా ఉన్నాం. ఈ రైతన్నలకు ఏ ఏదైతే మీరు ఇరవై వేల రూపాయలు భరోసా కింద సంవత్సరానికి ఇస్తామన్నారో మొట్టమొదటిగా అదే మీరు అమలు చేయాల్సిన పద్ధతి ఉంది. కానీ దాని ఇంతవరకు దాని పొలకవే లేదు. తర్వాత ఎంత నిరుద్యోగ సమస్య, ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ఇంట్లో చదువుకునే వాళ్ళ ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి అన్నారు మూడు వేల రూపాయలు, అది ఇవ్వలేదు. కుటుంబంలో ఉన్న ప్రతి ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు నెలకు సంవత్సరానికి పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. మా తర్వాత మహిళలు ఈ పక్క రాష్ట్రాలలో అమల్లో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో అయితేమి, తెలంగాణలో అయితేమి వెంటనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినారు, అది చేస్తామన్నారు, అది చేయలేదు. కాబట్టి ఒక్కసారి ఈ ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, గుర్తు తెచ్చుకోవాలా. ప్రజాక్షేమం కోసమే మీరు నాయకులైనారు కానీ మీ స్వలాభం కోసం కాదు. ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది మీకు ఓట్లేసి గెలిపిస్తే చేసినటువంటి ఏదైతే మీరు మీరు చేస్తాము అని ఆ హామీ ఇచ్చినారో ఆ పథకాలను మీరు నెరవేర్చాలని మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. మీరు ఈ పథకాలు అమలులోకి తీసుకొచ్చి ప్రజలందరికీ అందించేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమం అనేది మేము విడ విడబెట్టం విడచము అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. అదే కాకుండా మీరు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచినారు, కానీ ఏం చేసినారు, లక్ష ఎనభై ఎనభై వేల మంది పెన్షన్లు తొలగించేసినారు. తర్వాత ఇంకా ఒక ఏడు ఎనిమిది లక్షలు తొలగించడానికి రెడీగా ఉన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వచ్చిన తర్వాత మీరు లక్ష కోటి ముప్పై లక్షల కోట్ల అప్పు చేసినారు. అది దేనికోసం వినియోగించినారో మీరు ఒకసారి చెప్పాలా. తర్వాత ఈ కా కడప జిల్లాకు ఎంతో అన్యాయం చేసినారు. ఎంఎస్ఎంఈ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీని తీసుకుపోయి తీసుకుపోయి విజయవాడలో ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. తర్వాత రైతన్నలకందరికీ ఈ ప్రాంతం చుట్టుపక్కల రాయలసీమ అయితే మీ పక్కన ఉన్న జిల్లాలో అన్నటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఏ హెడ్ ఆఫీసు అది సొంత ఖర్చుతో కట్టించి ఎంతో మంది రైతులకు వాళ్ళకి ఇబ్బంది కలిగిందంటే వెంటనే హెడ్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళకి కావాల్సిన రుణాల గురించి మాట్లాడే హెడ్ ఆఫీస్ని తీసుకుపోయి విజయవాడ అక్కడ పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు.